గుండాలమ్మ పాళెంలో 40 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన వ్యవసాయ సొసైటీ గోడౌన్ను ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ప్రారంభించారు. నాబార్డు నిధులతో ప్రారంభించిన ఈ నిర్మాణాన్ని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పూర్తి చేయడంతో రైతులకు మద్దతుగా నిలిచిందన్నారు. ధాన్యాన్ని నిల్వ చేయడం ద్వారా మంచి ధర వచ్చినప్పుడు అమ్ముకునే అవకాశం కలుగుతుందని, బ్యాంకుల నుంచి తక్కువ వడ్డీకి రుణాలు పొందగలరని తెలిపారు. గత ఆర్థిక సంవత్సరం 8.95 కోట్ల స్వల్పకాలిక, 22 లక్షల దీర్ఘకాలిక రుణాలు, 2.5 కోట్ల క్రాప్ లోన్స్ అందించి సొసైటీ 6 లక్షల లాభం నమోదు చేసిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కొన్ని నిమిషాలలో ఎమ్మెల్యే గారు స్టేజీ మీదకి రాబోతున్నారు. అందరూ సైలెంట్గా కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
అవునా, వెనకరారు.
స్టేజీ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ ముగ్గురు ప్రమాణ స్వీకారాలు చేశారు. ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ మనకి ఈ గోడ వల్ల చాలా సూర్య కూర్చోమని పిల్లకాయలు కుర్చీలు ఉన్నాయి కదా, కూర్చోమని ఆడ వేసుకోమను, ఆడైనా వేసుకో.
సభకు నమస్కారం. ఇక్కడికి వచ్చేసిన రైతులకి, ప్రజలకి అందరికీ పాదాభివందనం చేస్తూ
ఎంపీటీసీ రాజా గారిని స్టేజీ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మార్కెటింగ్ చైర్మన్ శ్రీ వంశీరెడ్డి గారిని స్టేజీ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
జన సైనికులు, గుండలంపాలెం గ్రామ ప్రజలు, రైతు సోదరులు, అధికారులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మనం గత ప్రభుత్వ హయాంలో నాబార్డ్ నుంచి 40 లక్షల రూపాయలు అప్పుగా తీసుకొని ఈ గుండాలమ్మ పాళెం సొసైటీ ఆధ్వర్యంలో MPFC multipurpose farmers cooperative godown నిర్మాణం చేపట్టారు. కానీ ఇంకా లాభదాయకంగా రైతులకి అన్ని రకాలుగా వాళ్ళ అవసరాలు తీరుస్తూ ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఈ చైర్మన్ వాళ్ళని, అధికారులని అందరినీ కోరుకుంటున్నాను. ఈరోజు ఎన్నో రోజుల నుంచి గత ప్రభుత్వంలో శాంక్షన్ అయి ఉన్న సగంలో ఆగిపోయిన దాన్ని కంప్లీట్ చేసి మన ప్రభుత్వంలో ఓపెన్ చేయడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇది మీ అందరికీ అవసరానికి ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. అందరికీ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు రేపు మన రాబోయే రబీ పంటల సమయానికి రైతులకి అందుబాటులోకి తేవాలి అని చెప్పి ఇప్పుడు ఈ ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. అలాగే నిర్మాణానికి అయిన తర్వాత కూడా ఓపెనింగ్కి నోచుకోకుండా ఇన్ని రోజులు ఉండడం నిజంగా చాలా దురదృష్టకరం. ఈ ప్రాంతంలో ఉన్న రైతులకు అందరికీ ఇది ఎంతో ఉపయోగపడుతుందని, అందుబాటులోకి తీసుకొస్తే వాళ్ళకి వర్షాకాలం వచ్చినా ఎప్పుడైనా ధాన్యం నిల్వల కోసం సరిగా ఉంటుందని చెప్పి కూడా దీన్ని తీసుకోవడం ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. అలాగే ఈ ఎంపీఎఫ్సి గోడౌన్లో రైతులు తమ వ్యవసాయ ఉత్పత్తులే కాకుండా ఎరువులు, విత్తనాలతో పాటు వ్యవసాయ పనిముట్లు కూడా గోడౌన్లో నిల్వ చేసుకోవచ్చు. ఈ గోడౌన్ శాస్త్రీయ పద్ధతిలో నిర్మించబడింది. యాక్చువల్గా సైంటిఫిక్ స్టోరేజ్తో అన్ని వసతులతో నిర్మించబడింది. దీనివల్ల తేమ, పురుగులు, ఎలుకల నుండి పంటకి నష్టం లేకుండా కూడా ఉంటుందని కూడా అధికారులు చెప్తున్నారు. రైతులు తమ పంటను గోడౌన్లో నిల్వ చేయడం ద్వారా మీకు బ్యాంకులు లేదా ఇతర ఆర్థిక సంస్థల నుంచి కూడా సులభంగా తక్కువగా వడ్డీ రుణాలు కూడా అందుతాయని చెప్పి తెలియజేసుకుంటున్నాము. అలాగే గుండాలమ్మపాలెం సొసైటీ ఇంకా ఇంకా కూడా వృద్ధిలోకి రావాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈ గుండలంపాలెం ప్రాథమిక వ్యవసాయ సంఘం లిమిటెడ్ దాని సొసైటీకి చైర్మన్గా మనం బద్వేల్ వినీల్ కుమార్ రెడ్డిని చేశాము. అలాగే పిండి శ్రీనివాసులు గారు, పల్లంరెడ్డి సాయిమోహన్ రెడ్డి గారిని మేము డైరెక్టర్స్గా చేశాము. వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈ గుండాలమ్మపాలెం సొసైటీ ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఆల్రెడీ టర్నోవర్ 11 కోట్ల 50 లక్షలతో ఉంది. షార్ట్ టర్మ్ లోన్స్ మొత్తం మెంబర్స్ 1030 మంది ఉన్నారు. షార్ట్ టర్మ్ లోన్స్ వచ్చి 8 కోట్ల 95 లక్షలు ఉంది.
అలాగే లాంగ్ టర్మ్ లోన్స్ 25 లక్షలు ఉన్నాయి. అలాగే క్రాప్ లోన్స్ 2 కోట్ల 30 లక్షలు ఉంది. సో దీన్ని రాబోయే రోజుల్లో మొన్న